దర్శిపట్నంలో ఉచిత అంబులెన్స్ సేవలను తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈరోజు ప్రారంభించారు. పట్నంలోని అద్దంకి రోడ్డు పద్మావతి కళ్యాణ మండపం వద్ద పేలప్రోలు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో డాక్టర్ లక్ష్మి రిబ్బన్ కత్తిరించి అంబులెన్స్ను ఆరంభించారు. Municipal chairman Narapasetti Pichaiah, Jhansi nursing home అధినేత డాక్టర్ బి కోటిరెడ్డి, అలాగే చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు శ్రీనివాస్, మాధురి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేడం వచ్చారా మేడం ఒకసారి?
ముందుగా పేలప్రోలు చారిటబుల్ ట్రస్ట్ తరపున శ్రీనివాస్ గారికి, మాధవి గారికి అంబులెన్స్ డొనేట్ చేసినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మనిషి ప్రాణం చాలా విలువైనది. మనకి అత్యవసర పరిస్థితిలో కానీ ఏదైనా ఎమర్జెన్సీ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, అంటే ఇంటి దగ్గర ఏదైనా సడన్గా హార్ట్ అటాక్ వచ్చినా, ఫిట్స్లు వచ్చినా, లేదా అనుకోకుండా యాక్సిడెంట్లు అయినా ఎంతోమంది అంబులెన్స్ సర్వీసెస్ లేక ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఇలా అంబులెన్స్ యొక్క సేవలు ఈ టైంలో చాలా కీలకమైనది. కొన్ని ప్రాణాలను మనం కాపాడుకోవచ్చు సరైన టైంలో మనం హాస్పిటల్కి వాళ్ళని చేర్పి, లేదా ఈలోగా అంబులెన్స్ ఏదైనా ఫస్ట్ ఎయిడ్ అందించి వాళ్ళకి మనం గనక దానికి తగిన చర్యలు తీసుకుంటే ఎన్నో ప్రాణాలు మనం కాపాడొచ్చు. అట్లాగే ఈ ఫెసిలిటీస్ లేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంబులెన్స్ సర్వీసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రస్తుతం. మరొక్కసారి మాధవి గారికి, శ్రీనివాస్ గారికి ఇట్లా ముందుకొచ్చి ముప్పై లక్షలు విలువైన అంబులెన్స్ దర్శి నియోజకవర్గం ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి కాంట్రిబ్యూట్ చేసినందుకు ధన్యవాదాలు.
అంటే ఎక్స్పెక్ట్ చేయాలి. చాలా సంతోషం. ఈ దర్శికి ఇంత ఉపయోగపడుతుందంటే thank you, thank you very much.
మేడం ఇచ్చారా మేడం? మేడం.